హైదరాబాద్ ముచ్చింతల్లోని సమతామూర్తి కేంద్రంలో ద్వితీయ బ్రహ్మోత్సవాలు 9 రోజులు విజయవంతంగా పూర్తి చేసుకుని 10వ రోజులోకి అడుగుపెట్టాయి. 9 రోజులుగా 108 దివ్యదేశాల మూర్తులకు వివిధ రకాల పూజలు, అభిషేకాలు, విష్ణు సహస్రనామ పారాయణ తదితర కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో 10వ రోజు గురువారం అత్యంత వైభవంగా రథోత్సవం నిర్వహించనున్నారు. ఉదయం నుంచి 18 దివ్యదేశాధీశులకు రథోత్సవం నిర్వహిస్తారు. అనంతరం చక్రస్నానం ఉంటుంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు వివిధ కళాకారులతో నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఇందులో భాగంగా గురువారం మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు శ్రీమతి శంకరాభరణం మంజు భార్గవి బృందంచే శ్రీమద్ వైష్ణవం 108 దివ్యదేశాల వైభవం ప్రదర్శన ఉంటుంది.